Hi friends, welcome to Prabha vlogs. నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను ఉదయము టిఫిన్ ఏం చేయాలా అనుకుంటే రవ్వ దొరికింది కాబట్టి నేను రవ్వ ఉప్మా చేస్తున్నాను. బన్సీ రవ్వ. కావాల్సిన పదార్థాలు: 2 టమోటాలు, ఒక ఆనియన్, జీడిపప్పులు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి బాగా వేడి చేసుకున్న తర్వాత, నేనైతే కొత్తగా స్టార్ట్ చేశానండి, ఏం మాట్లాడాలో నాకు సరిగా తెలియడం లేదు కాబట్టి నిదానంగా చెప్తున్నాను. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత దోరగా వేయించిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేసానండి. జీడిపప్పులు గోల్డ్ కలర్ వేయించుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మాడిస్తే మనము నల్లగా అయిపోతాయి, చేదొస్తాయి. కాబట్టి ఇలా గోల్డ్ కలర్ రావాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కాస్తంత నూనెలో వేయించి కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేయించుకుంటేనే మనకు బాగా టేస్ట్ వస్తుందండి. తర్వాత టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు వేసుకుంటే బాగా నూనెలో మనం ఫ్రై చేసుకోవాలి.
టమాటాలు బాగా మనము సన్నగా కట్ చేసుకొని నూనెలో వేయించుకొని అవి బాగా ఉడికిన తర్వాత 2 గ్లాసులు మనము రవ్వ తీసుకుంటే 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాం. బాగా కలితిప్పేసుకొని బాగా ఉడకాలండి. సరిపడంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత మనము బాగా కలితిప్పేసుకొని వాటర్ అంతా ఒకసారి కలిపెట్టుకోవాలి. మూత పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత తీస్తే బాగా పొంగుతున్నాయి కదా. ఇలా బాగా మరిగిన నీళ్ళని బాగా ఒకసారి కలిదిప్పేసుకొని ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న రవ్వని, బన్సీ రవ్వని వాటర్లో పోసేసి మొత్తం వేసిన తర్వాత గరిటెతో బాగా కలితిప్పేసుకోవాలి. లేకపోతే కనుక గడ్డ కట్టుతుందండి. ఇలా కలితిప్పుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడయ్యి బాగా అట్ట చిక్కపడుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు అలా ఉడికేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మూత తీసేసి చూస్తే ఉప్మా రెడీ. మనం కావాలనుకుంటే గట్టిగానైనా చేసుకోవచ్చు, కొద్దిగా వాటర్ ఎక్కువ పోసుకొని కొంచెము పతలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈజీ మెథడ్ ఏది అంటే బన్సీ రవ్వ ఉప్మా. ఏం చేయాలా అని మనం అనుకున్నప్పటికీ ఇది చాలా త్వరగా అయిపోతుంది. ఈజీ రెడీ ఉప్మా అయిపోయిందండి. Bye friends.